అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగపోతోంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మీరు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవచ్చండి. మరి కుంభరాశివారు ఇప్పుడే గనక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ కన్నీటికి ఒక ముగింపు దొరికేటటువంటి సమయం ఈ నాలుగు రోజుల్లో మీకు ఎప్పుడు దొరకబోతోంది, అలాగే మీరు వినేటటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న మార్పులు, అలాగే కొన్ని పరిహారాలు, ఇవన్నీ కూడా తప్పకుండా పాటించి మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై దుర్గమాత అని కామెంట్ చేయండి. అలాగే ఈ రాశివారికేంటంటే ఈ మాటలు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలని చెప్పి, అలాగే ఈ నాలుగు రోజుల్లో మీకు ఎదురయ్యేటటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా ఈ వీడియో అయితే చెప్పబడుతోంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశివారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మీ మనసుని పూర్తిగా ఈ యొక్క వీడియోపై లగ్నం చేసి మీ హృదయంలోకి ఈ మాటలన్నీ కూడా తీసుకోండి. ఏ పరిహారాలు చేయటం వల్ల మీకు ఇంకా మరిన్ని శుభఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలు కూడా ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశిలో జన్మించిన మీరు సాధారణ జాతకులు ఎంతమాత్రం కారు. మీరు మహర్జాతకులు. మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైనటువంటి గొప్ప ప్రయాణం. ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో, ఆశయాలతో, మానవతా విలువలతో నిండి ఉంది. అందుకే మిమ్మల్ని చాలా చక్కగా నిండుకుండతో పోలుస్తారు. ఎందుకంటే మీరు జ్ఞానంతో, సహనంతో, ప్రేమతో నిండినటువంటి ఒక నిండుకుండలాంటివారన్నమాట. ఎంత గొప్ప మానవతావాదులు అంటే ఎల్లప్పుడూ కూడా మీ వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి, మీ కుటుంబ సభ్యుల, బంధుమిత్రుల గురించి, మీరు ఇతరుల శ్రేయస్సు గురించి మీ ఆలోచనా విధానం ఇతరుల కంటే చాలా భిన్నంగా, లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉంటుందన్నమాట. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వారి బాధను మీ బాధగా భావించి వెంటనే చలించిపోయేటటువంటి సున్నితమైన, కరుణామయమైనటువంటి మనసు మీది. అయితే విధిచిత్రమైనటువంటి విచిత్రమేమిటంటే మీ జీవితం చిన్నతనం నుండే పూలపాన్పులా ఉండదండి. ఎన్నో ఒడిదుడుకులకు, మరెన్నో అవమానాలను, ఊహించని కష్టనష్టాలను ఎదుర్కొంటూనే మీరు ఎదుగుతూ ఉన్నారు. మీ వయసుకు మించినటువంటి బాధ్యతలను, మీరు కొన్నిసార్లు భరించలేనటువంటి కష్టాలను మీ భుజాలపై మోస్తూ వచ్చారు. అయినప్పటికీ ఇన్ని తుఫాన్లు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడా కూడా మీ ధైర్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోలేదన్నమాట. అదే మీ గొప్పతనం. మీలో ఉండేటటువంటి అద్భుతమైన లక్షణం ఏమిటో తెలుసాండి? మీరు ప్రాణానికి ప్రాణమిచ్చే స్నేహితులుగా ఉంటారు. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారికోసం మీ ప్రాణమైనా ఇవ్వడానికి వెనుకాడరు. కాని అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మిమ్మల్ని మోసం చేస్తే వారిని అంత సులభంగా క్షమించలేరు. వారిని మీ జీవితం నుండి శాశ్వతంగా, నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు.
ఇక ఈ రాశివారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. వీరి మాటల్లో ఒక అనిర్వచనీయమైనటువంటి నిజాయితీ, వీరి కళ్లల్లో ఒక తెలియని లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి.
వీరిని మొదటిసారి కలిసినవారు కూడా వీరి వ్యక్తిత్వానికి, వీరు పరిణితి చెందినటువంటి మాట తీరుకు ఇట్టే ఆకర్షితులవుతారు. అయితే మీరు గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఈ ఇబ్బందులకు, అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు మూలకారణం బయటెక్కడో లేదండి. ఎందుకంటే ఇలా చెప్పాల్సొస్తుందంటే అది మీలోనే దాగుంది, అంటే మీ గ్రహస్థితిలో దాగుందనమాట. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలిసేలా చేస్తాడు భగవంతుడు. కుటుంబ బంధాల విలువను తేలికగా తీసుకునేవారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లుగా చూపిస్తాడు. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగేటటువంటి లాభనష్టాలను అనుభవపూర్వకంగా నేర్పిస్తాడు. ఈ దశ మిమ్మల్ని బాధపెట్టడానికి కాదండి, భవిష్యత్తు బంగారు బాటలు వేయడానికి మీకు ఇన్ని కష్టాలొచ్చాయని చెప్పి మాత్రం తెలుసుకోండి. గత కొంతకాలంగా మీరు నిశితంగా గమనిస్తే చేతికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవడం, ఊహించినటువంటి వైద్య ఖర్చులు, గృహ సంబంధిత ఖర్చులు తలమీద పడడం, పొదుపు చేద్దామన్న పైసా కూడా మిగలకపోవడం, చేసిన అప్పులు తీర్చలేకపోవడం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం, ఇటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం మీ యొక్క గ్రహస్థితి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడని తెలుసుకోండి. డబ్బును ఎలా నిర్వహిస్తున్నావు, దాని విలువ నీకు తెలుసా అని. అందుకే ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో క్రమశిక్షణతో, జాగ్రత్తతో, ప్రణాళికతో ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులకు స్వస్తిపడికి పొదుపుపై, సరైనటువంటి పెట్టుబడులపై దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ గురపాఠం భవిష్యత్తులో మిమ్మల్ని గొప్ప ఆర్థిక నిపుణులను, ధనవంతులుగా తీర్చిదిద్దుతుంది. అలాగే మీ కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వాదాలు చోటు చేసుకుంటుంటాయి. మీరొక మంచి ఉద్దేశంతో మాట్లాడినా మీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దాన్ని మరొక విధంగా అపార్థం చేసుకుంటూ ఉన్నారు. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవర్నీ లెక్క చేయడం లేదని మిమ్మల్ని నిందిస్తూ ఉన్నారు. ఇది కూడా గ్రహస్థితి యొక్క ప్రభావమని తెలుసుకోండి. కాబట్టి మీ యొక్క గ్రహస్థితిలో మీ మాటలకు బరువును, బాధ్యతను, పరిణితిని నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటి అంటే మీ మాటలు ఎదుటివారికి మేకుల్లా గుచ్చుకునేలా ఉంటాయన్నమాట. అందుకే మీరు కొంత మౌనంగా ఉండడం, ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడడం చాలా శ్రేయస్కరం. గుర్తుంచుకోండి, మాట జారితే తిరిగి తీసుకోలేమనే సత్యాన్ని మీరు ఇప్పుడు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారు. అది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుడిగా, వేలాది మందికి మార్గదర్శకుడిగా తీర్చిదిద్దేటటువంటి గొప్ప శిక్షణ మాత్రమే. ఇక ఇది మాత్రమే కాకుండా మీ సుఖస్థానం, ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలున్నప్పటికీ ఏదో తెలియనటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవడం, నిద్రలేనటువంటి రాత్రులు, ఇటువంటివన్నీ కూడా భగవంతుడు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం అన్నమాట. అంటే తల్లిగారి ఆరోగ్యం విషయంలో కావచ్చు, తరచుగా ఏదో ఒకటి అంటే వాహనాలు మరమ్మతులకు గురికావడం, గృహ నిర్మాణ పనుల్లో లేదంటే మరమ్మతుల్లో ఆటంకాలు ఎదురుకావడం, ఇటువంటివన్నీ కూడా మీకు సాధారణంగా ఎదురవుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీ మానసిక ప్రశాంతతకు కరువైపోయినట్లుగా ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టనటువంటి భయం, ఏదో జరగకూడనిది జరుగుతుందేమో అన్న ఆందోళన మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. మీ లోపల అణిగి ఉన్నటువంటి భయాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ మిమ్మల్ని మరింత బలహీనపరిచే ప్రయత్నమైతే చేస్తున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినడం, చిన్న విషయాలకు పెద్ద గొడవలు కావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, ఒకరిపై ఒకరికి అనుమానాలు కలగడం వంటివి కూడా జరుగుతూ వస్తున్నాయి. అలాగే వ్యాపార భాగస్వామ్యులతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తి భాగస్వామ్యాలు విచ్ఛిన్నమయ్యేటటువంటి స్థాయికి వెళుతున్నాయన్నమాట. అయితే ఈ ప్రభావం అనేది మీ వృత్తి ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడుతూ ఉంది. మీరు పనిచేసే చోట తీవ్రమైనటువంటి ఒత్తిడి, అదనపు పని భారం, పైవధికారులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు, సహోద్యోగుల యొక్క కుట్రలు జరుగుతూ వస్తున్నాయి. మీరు చేస్తున్నటువంటి పని మీద మీకు పూర్తి విరక్తి కడిగి ఈ ఉద్యోగం మానేస్తే బాగుండన్నంత కోపం, అసహనం, నిస్సహాయత ఇటువంటివన్నీ కూడా మీకు కలుగుతున్నాయన్నమాట. అయితే ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేస్తోందా? అయ్యో, మా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా, ఈ కష్టాల ఊబి నుండి నేను బయటపడలేనా అని మీరు దయచేసి అధైర్యపడకండి. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటటువంటి శుభవార్తలు మీకు ఇక్కడ నుండి మంచి టైం అనేది స్టార్ట్ అవబోతుందని తెలుసుకోండి. అలాగే మీరు ఒక గొప్ప ఉదయించినటువంటి సూర్యునిలోగా ప్రకాశవంతంగా ఉంటారు ఈ రాశివారు.
ఒక విత్తనం భూమిలోపల ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తి మహావృక్షమైనట్లుగా, నిప్పులో కాల్చినప్పుడే బంగారం స్వచ్ఛతను పొందినట్లుగా మిమ్మల్ని ఇన్ని పరీక్షలకు గురిచేస్తున్నది భగవంతుడు మిమ్మల్ని నాశనం చేయడానికి కాదండి, మిమ్మల్ని ఒక అద్భుతమైనటువంటి వజ్రంలా తయారు చేయడానికే అని చెప్పి మీరు తప్పకుండా నమ్మాలి. కాబట్టి బాధపడనవసరం లేదు, మీకు మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి నాలుగు రోజుల్లో మీకు చాలా అంటే చాలా అంటే అటు వ్యాపారపరంగా కావచ్చు, అటు వృద్ధిపరంగా కావచ్చు, ఇటు కుటుంబ జీవితంలో కావచ్చు, లేదంటే ప్రయాణాల విషయంలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు చాలా గొప్పగా మంచి శుభవార్తలు వింటారు. మంచి శుభ సమయం, అద్భుతమైనటువంటి ఒక మానసికమైనటువంటి ప్రశాంతత మీకు కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు, దైవ కార్యాలలో పాల్గొంటారు. దీనివల్ల ఏమవుతుందండి? మానసిక ప్రశాంతత, దైవానుగ్రహం లభిస్తుంది కదా. అలాగే ఆరోగ్యం విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఈ రాశివారు జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి అద్భుతమైన ఫలితాలు పొందడానికి ఏవైనా చిన్న చిన్న దోషాలు, కష్టాలు ఇటువంటివి ఉంటే కనుక అవి కూడా సంపూర్ణంగా తొలగిపోవడానికి కొన్ని తేలికైనటువంటి, అత్యంత శక్తివంతమైనటువంటి చిన్నపాటి పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి అన్నింటికంటే ముఖ్యంగా ప్రతి శనివారం దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుడి ఆలయానికి కాని నవగ్రహ ఆలయానికి కాని వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మీకు వీలైనన్నిసార్లు కుదిరితే రోజూ లేదా కనీసం శనివారం నాడు నూట ఎనిమిది సార్లు జపించడం వలన శని యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఇలా పూజించడం వలన గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారతాయి. శివాలయానికి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో, చెరకు రసంతో, బిల్వపత్రాలతో, తెల్లని పుష్పాలతో స్వామికి అభిషేకం చేయించి ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది.
వీలైతే ఒక నాణ్యమైనటువంటి పంచముఖీ రుద్రాక్షలను ధరించటం వల్ల శని, రాహు, కేతువుల వంటి గ్రహాల ప్రతికూల ప్రభావం కూడా మీకు తగ్గుతుంది. రుద్రాక్ష మానసిక శాంతిని ఇవ్వడమే కాకుండా ఈశ్వరుడి ఆశీర్వాదాలను నిరంతరం మీకు కవచంలా అందిస్తుంది. ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్కను పెంచి రోజూ ఉదయం సాయంత్రం దీపం పెట్టి పూజించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి మరింత ఎక్కువగా, అంటే ఒక మంచి మీకు తెలియనటువంటి ఒక సానుకూలమైనటువంటి శక్తి మీరు తప్పకుండా చూస్తారు. ప్రతికూలమైనటువంటి శక్తులన్నీ కూడా దూరమవుతాయి. కాబట్టి మీలో రెట్టింపైనటువంటి ఉత్సాహం, అంతేకాకుండా మీకు తెలియకుండానే మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు కూడా ప్రవేశించడానికి వీలు కాకుండా ఉంటాయి. అలాగే మీరు ఈ విధమైనటువంటి పనులు చెయ్యండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేశాక శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చెయ్యడం లేదా కనీసం వినడం వల్ల కూడా సకల గ్రహ దోషాలు తొలగిపోయి మీకు అనుకూలంగా ఉంటాయి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రాన్ని పది నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీ జీవితంలో అద్భుతమైనటువంటి సానుకూల మార్పులు వస్తాయి. అలాగే మహామృత్యుంజయ మంత్రాన్ని రోజు జపించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా పఠించడం, ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించి తమలపాకుల మాల సమర్పించడం వల్ల కొండంత ధైర్యం, మనశ్శాంతి, బలం, కార్యసిద్ధి లభిస్తాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ పరిహారాలతో మీ ఆలోచనా విధానంతో మార్పు, సత్ప్రవర్తన కూడా మీకు అత్యంత ముఖ్యం. ఇతరులకు మీకు తోచినంతలో సహాయం చేయడం, పేద విద్యార్థుల చదువుకు సహాయపడడం, అన్నదానం చేయడం, పక్షులకు జంతువులకు ఆహారం నీరు అందించడం వంటి గొప్ప పుణ్యకార్యాలు కూడా చేయండి. దయ, కరుణ, ప్రేమ, క్షమ వంటి దైవిక గుణాలను అలవర్చుకోవడం వల్ల దైవానుగ్రహం అనేది మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి వెన్నంటే ఒక కవచంలా మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది.
ఈ రాశివారికి జీవితంలో ఇప్పుడు మీకు ఒక్కటే చెప్తానండి, ఫలితం గురించి ఆందోళన చెందకుండా మీ కర్తవ్యాన్ని మీరు వంద శాతం చిత్తశుద్ధితో, నిజాయితీతో చేసుకుంటూ వెళ్ళిపోండి. విజయం, కీర్తి, సంపద అవే మిమ్మల్ని వెతుక్కుంటూ తప్పక వస్తాయి. ఇక చివరిగా మరొక మాట, జ్యోతిష్య శాస్త్రంలో ఉంది కూడా. ఆయన్ని ఒక కర్మ ఫలాలాతగా, న్యాయదేవతగా మనం పిలుస్తాం. ఆయనే శనిభగవానుడు. ఆయన వల్ల కలిగేటటువంటి కష్టాలు తాత్కాలికమే అనే మాట అక్షరాలా నిజం. ముఖ్యంగా ఈ రాశికి తప్పకుండా శనిభగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. కాబట్టి అంటే మనకు ఇబ్బంది పెట్టడం కాదండి, బదులుగా ఒక తండ్రి తన బిడ్డకు కఠినమైనటువంటి పాఠాలు నేర్పి నేర్పి జీవితంలో ఉన్నత స్థానానికి చేర్చినట్లుగా వారికి క్రమశిక్షణ, బాధ్యత, వాస్తవికత గుణాలను నేర్పిస్తాడు కదా తండ్రి. కాబట్టి ఆ సమయంలో వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరమైనటువంటి రంగంలో కొన్ని ఆటుపోట్లు ఎదురవక తప్పదు. ఆర్థికంగా ఊహించని ఖర్చులు రావడం, పనుల్లో జాప్యం జరగడం, బంధుమిత్రులతో అపార్థాలు ఏర్పడడం, మానసిక ఆందోళన వంటివి సాధారణంగా ఉంటాయి. అయితే ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మీలో అంతర్గత శక్తిని వెలికి తీయడానికి అని చెప్పి మీరు తప్పక తెలుసుకోవాలి. ఈ దశలో మీ సహనం, నిజాయితీ తీవ్రంగా పరీక్షించబడతాయి.
ఇక ఈ రాశివారు సహజంగా చాలా గొప్ప మేధావులు, మానవతావాదులు, తాత్విక దృక్పథం కలిగినవారు. గ్రహస్థితి ప్రభావం వల్ల వీరిలో ఈ లక్షణాలను మరింత పదును పెడుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో తప్పకుండా ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్నపాటి పరిహారాలన్నీ కూడా నేర్చుకుని మీ జీవితంలో మరింత ఎక్కువగా ఆనందంగా, సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధైర్యంగా మీరు నిలబడాలి. సమస్య వచ్చినప్పుడు పారిపోకూడదు. దాని మూలాలను అర్థం చేసుకుని పరిష్కరించాలి, ప్రయత్నించాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ మీద మీకు నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. ప్రతిరోజు క్రమశిక్షణతో కూడినటువంటి గొప్ప జీవన శైలిని ఆవర్చుకోవడం, అనవసరమైనటువంటి వాదనలకు, వివాదాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా ఈ కాలంలో శనిదేవుని ప్రార్థించడం, ముఖ్యంగా శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం మానసిక ప్రశాంతతనిస్తుందండి. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయడం వంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పక పొందవచ్చు. అలాగే మన కర్మల్ని సరిగ్గా ఉంచుకుంటే ఆయన ప్రభావం కూడా శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు కష్టపడి పనిచేసేవారిని, నిజాయితీకి ధర్మబద్ధంగా జీవించేవారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడండి. ఈ కాలంలో ఓపిక, సహనం చాలా అవసరం. తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. అనవసరమైనటువంటి వాదనలకు పూర్తిగా దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశివారికి ఖర్చులనేవి కూడా కొంచెం ఎక్కువైపోయాయి. చిన్నది పెద్దది, చూసింది చూడంది అన్నీ కూడా కొనేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కాస్త ఖర్చులు తగ్గించుకోవాలండి. మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎవరూ కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి కర్మ మనకెందుకు అని చెప్పి మన మనసు కనిపిస్తూ ఉంటుంది. అది సర్వసాధారణంగా ఈ రాశివారికే కన్నా అందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనకు ఒక నలభై దాటిన తర్వాత, మనం నలభైలో కొంచెం యాక్టివ్గా ఉంటామనుకోండి, ఒక యాభై అరవై అలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. రావాలని చెప్పి అనడం లేదు. సహజంగా ఇప్పుడు తింటున్నటువంటి ఆహార పదార్థాలను బట్టి, ఇప్పుడున్నటువంటి మానసిక ఒత్తిళ్లను బట్టి, మనం తాగుతున్నటువంటి నీటిని బట్టి అంతా కూడా పొల్యూషన్ అయిపోయింది. కాబట్టి కూరగాయల కాడ్నుంచి పండ్ల కాడ్నుంచి అన్నీ కూడా వీటి వల్ల మనం ఎంత జాగ్రత్తగా మనం లైఫ్ మెయింటైన్ చేసినా కూడాను ఏదో ఒక చిన్న చిన్న సమస్యలనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటికి తప్పకుండా డబ్బులనేవి ఖర్చయిపోతాయి. ఇప్పుడు ఆ విలాసాలకు వాడుకునేటటువంటి ఖర్చనేవి రేపటి రోజున మనకు ఆరోగ్యాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన ద్వారా మనకు వచ్చినటువంటి మన పిల్లలకు ఏదో ఒక రూపాయికి, లేదంటే వారికి చదువులకు, లేదంటే వారికి ఏదైనా అవసరానికి ఒక రూపాయి ఎక్కడికొస్తుంది అంటే దాన్ని పొదుపు చేసుకోవడంలో తప్పేమీ లేదు. కాబట్టి మనం ఎంత పెద్దవాళ్లమైనప్పటికీ మన పిల్లలు ఒక లైఫ్లో సెటిల్ అయినప్పటికీ వారి కింద చేయి చాచకుండా బ్రతకడమే నిజంగా మనం మర్యాద అనిపించుకుంటుంది. ఎందుకంటే వెంటనే వారేంటంటే మేమెంత కష్టపడి సంపాదిస్తే ఎక్కడెక్కడో తెచ్చి హాస్పిటల్ పోవాల్సొస్తున్నాయి, ఏడాది ఖర్చులన్నీ కూడా నీకు ఇవ్వాల్సొస్తున్నాయని చెప్పి అంటూ ఉంటారు కూడా పిల్లలు. అప్పుడేంటంటే అల్లారముద్దుగా పెంచుకున్నటువంటి పిల్లలు అలా ఒక మాట అనేసరికి మన మనసు చివుక్కుమనిపిస్తుంది. అదొక రకమైనటువంటి ఆవేదన. ఆ వయసులో అదంతా కూడా అవసరమా చెప్పండి? కాబట్టి కొంత ఇస్తారు కానీ పూర్తిగా ఆధారపడకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులకు మనం పొదుపు చేసుకోవడం వల్ల మనకి రేపటి రోజున ఉపయోగం అనేటటువంటి విషయాన్ని మీరు మరిచిపోకుండా గుర్తుంచుకోవాలి. చూశారు కదండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై దుర్గమాత అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.